Audio Jungle. Audio Jungle. Audio Jungle.
BRS కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం పాల్గొన్న మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యేలు పార్లమెంటు అభ్యర్థి. వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని బిపిఆర్ గార్డెన్లో కొత్తకోట పట్టణ మరియు మండల విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పార్లమెంటు అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేలు ఆల వెంకటేశ్వర్ రెడ్డి అంజన్న యాదవ్ చిట్టెం రాంమోహన్ రెడ్డి రాజేందర్ రెడ్డిలు పాల్గొన్నారు. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను ప్రశ్నించండని అలాగే మన హయాంలో ఇచ్చిన పథకాలను గుర్తు చేసి ఓట్లు అడగాలని అన్నారు. అంబేద్కర్ కు భారత రత్న ఇవ్వకుండా అవమానిస్తే తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా అతిపెద్ద విగ్రహం పెట్టి, సెక్రటరీయేట్ కు అంబేద్కర్ పేరు పెట్టి గౌరవించింది బీఆర్ఎస్ పార్టీ అని అన్నారు. ఎటు చూసిన నీటి కష్టాలు పట్టించుకునే నాథుడే లేడని, బీజేపీ ప్రభుత్వం పాలమూరుకు ఏమీ ఇవ్వలేదని రైల్వే లైన్లు పరిశ్రమ ప్రాజెక్టు మెడికల్ కాలేజ్ ఇవ్వలేని పార్టీకి ఎలా ఓట్లు వేయాలో ప్రశ్నించండని అన్నారు. పార్లమెంటు అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో దేశంలోనే అద్భుత పథకాలు అమలు చేశారని, కాళేశ్వరం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులను తెచ్చిన ఘనత కేసీఆర్ దేనని బీజేపీ కాంగ్రెస్ మోసపూరిత హామీలను ప్రజలకు తెలియజేయాలని అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సాధ్యం కాని హామీలతో ప్రజలను వంచించి అధికారంలోకి వచ్చిందని, ఎన్నికల నుండి గుణపాఠం నేర్చుకుని వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో ఎంపీ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డిని గెలిపించుకుందామని పిలుపునిచ్చారు.
ఎమ్మెల్యేలు టిఆర్ఎస్ శ్రీ అంజయ్య యాదవ్ గారు, అదేవిధంగా చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా
బీఆర్ఎస్ జెండను బట్టి అన్నా కదిలిండో, కారు గుర్తుకు
నారాయణపేట రాజేందర్ రెడ్డి గారు,
రండో.
అందరూ ఆశీర్వాదించ కోరుతున్న కుర్చీల మీద. స్వాగతం. అదేవిధంగా జిల్లాలోని మాజీ ఎమ్మెల్యేలందరికీ స్వాగతం, వేదిక మీదకి ఆహ్వానం పలుకుతూ
ఎంపీగా మళ్ళీ నిలిచెను నేడు.
సమయభావన తక్కువ కనుక మండల ప్రజాప్రతినిధులు, పట్టణ ప్రెస్ సోదరులకు కూడా అవకాశం ఇవ్వండి. సీట్లు మీరు కార్యకర్తలు ఇద్దరు వైపు కూర్చోండి, అలా ప్రెస్ వాళ్ళు కూర్చుంటారు. సన్మాన కార్యక్రమం నడుస్తున్నది.
మిగతా ఎవరు ప్రజాప్రతినిధులు ఉంటే వేదిక మీదకి వచ్చి కూర్చోవాలి. అందరూ ముఖ్యులే కాబట్టి ఎవరు పేరు పెట్టి పిలిచలేం కాబట్టి కౌన్సిలర్లు కానీ కోఆప్షన్లు కానీ అదేవిధంగా మండల ప్రజాప్రతినిధులు ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ ఇన్ఛార్జీలు వార్డు ఓడిపోయిన వార్డు ఇన్ఛార్జీలు కూడా వేదికని జరుపుకోతున్నాం. రాబో ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్లో మనం ఎలా అనుసరించాలనే ముఖ్య కార్యకర్తలను సమావేశం నిర్వహించారు. మనం ఒక్కసారి కష్టపడితే మన కాన్స్టిట్యున్సీలో పెద్ద మెజారిటీ వస్తుంది. ఆలన ఆధ్వర్యంలో మన కార్యకర్తలు ఈ 3 నెలలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మనకు అందరికీ తెలుసు. అందరు కసి మీద ఉన్నారు. జనాలు కూడా ఆల్రెడీ ఎందుకు వేసిన ఓటు అనే పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఈ దిశానిర్దేశం చేయడానికి మన మాజీ ఎమ్మెల్యేలు అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి మరోసారి ముచ్చటగా రెండోసారి.
ఎవరు ఏం మాట్లాడారు, దేని గురించి మాట్లాడారు పార్లమెంట్లోని? నేను ఇదే నారాయణపేటలో సైనిక్ స్కూల్ గురించి మాట్లాడినా దాన్ని క్యాన్సల్ అయిందంటే మళ్ళీ ప్రభుత్వము మరి మనకు చేయాలి కదా. ఎక్కడుంది? ఒకసారి ఆలోచన చేయండి. తెలంగాణ ప్రజల పైన బీజేపీకి ఉన్న ఆలోచన ఏం చేయండి? వాళ్ళకున్న ప్రేమ ఒకటే. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు. 2 కోట్లు దాదాపు 10 సంవత్సరాలు కానీ 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. మరి ఎక్కడ పోయినా ఉద్యోగాలు? ఇలా కేంద్ర ప్రభుత్వం నుంచి ఈడ ఏ గ్రామానికైనా ఒక ఉద్యోగం వచ్చిందా ఇప్పటికీ? చెప్పండి, ఒక్క ఉద్యోగం అనేది వచ్చిందా? దాన్ని ఆలోచన చేసుకోండి. ఈ విధంగా వాళ్ళు పోటాపోటీగా మాట్లాడుకొని ఏదో కేసీఆర్ గారు ఏం చేయలేదు మేమే చేసినాము అని గొప్ప మాటలు మాట్లాడుతుంటే ప్రాజెక్టులు మేము తెచ్చినాం అంటే మేము తెచ్చినాం. సిగ్గు శరం ఉండాలి మాట్లాడడానికి. కళ్ళారా మనం చూస్తున్నాం ఎవరు చేస్తున్నారు, ఎవరు కట్టిస్తున్నారు. వాటికి అన్నిటికీ ఇలా ఇబ్బందుల పాలు చేసి వాళ్ళు ప్రాజెక్టులు ఆపే విషయాలు చేసి ఈ రోజు డిలే కావడానికి కారణం ఇలా బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం. మనకు తెలియదా ఇవన్నీ విషయాలు కళ్ళ ముందు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు నన్ను మాట్లాడారు ఎలా కేసీఆర్ గారు ఎన్నో పథకాలను సృష్టించి దేశంలో ఎక్కడ లేని పథకాలను సృష్టించి ఈ స్థాయికి తెచ్చి ఈరోజు ఈ 10 సంవత్సరాల లోపల మనం ఏ విధంగా ఆర్థికంగా బలపడ్డామా లేదా అని ఒక్కపారి ఆత్మవిమర్శ చేసుకోండి. చిన్న చిన్న పొరపాట్ల వలన ఇవాళ మామూలుగా కేసీఆర్ను ఈరోజు ఆత్మ ఒక సంక్షోభంలోకి నెట్టి మనం ఈరోజు ఆయన చేసే అభివృద్ధి పథకాల వలన ఆర్థికంగా మనం అందరం బాగుపడి ఈరోజు ఇబ్బందుల పాలు చేస్తున్నామంటే మరి కాంగ్రెస్ చేసిన పథకాలకు మీరు ఆకర్షితులైనరా? లేదు, మన లోపల మనము చిన్న చిన్న పొరపాట్ల వలన తప్పులు చేసుకున్నామా అని ఒకవారు ఆత్మవిమర్శ చేసుకుందాం. ఎందుకంటే ఇంత గొప్పగా చేసిన నాయకుడు మన దేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయని కార్యక్రమాలు చేసిందా లేదా ఒకవారి ఆలోచన చేసుకోండి. రైతు బంధు అనేది రాష్ట్రంలో దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఉన్నదా ఆలోచన చేసుకోండి. అదేవిధంగా ఆడపిల్లకు కళ్యాణ లక్ష్మి అనే పథకం ఉన్నదా ఆలోచన చేసుకోండి. ఎన్ని గొప్ప పథకాలు సృష్టించి, ఎందుకొరకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన పరిస్థితులు ఏ విధంగా ఉండే, మన తెలంగాణలో వచ్చిన ఆదాయాన్ని అంతా కొల్లగొట్టి ఆంధ్రకి ఇచ్చి మన ఆకలి చావులతో ఇచ్చేసి మనకు నీళ్లు లేక కరెంటు లేక ఇబ్బందుల పాలు చేసి ఈరోజు ఆ రోజులలో తెలంగాణ వస్తే ఏమన్నారు, ఇలా ఆంధ్ర నాయకులంతా ఎడారి ప్రాంతం అవుతుంది, చీకటి అయిపోతుంది, నీళ్లు లేక కరెంటు లేక అని చెప్పి సాగరాంతాలు పెట్టే పరిస్థితులు ఉన్నాయి. దాన్ని ఛాలెంజ్ తీసుకొని మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏ విధంగా చేసిన ఒక దశల వారీగా ఈరోజు మనం అభివృద్ధి చెందినమా చెందలేదా మన గుండె మీద చేసుకుని మాట్లాడదాం ఈరోజు. దీన్ని ఈరోజు మరి ఏ విధంగా మనము ఈరోజు మరి మధ్య మనిషిమా నిద్రమైనమా, ఎవరికి ఓటేయాలి, ఏం చేసిన వాళ్ళకి ఓటేయాలి అని ఆలోచన చేసుకోండి. ఈరోజు ఈ చీకటి పథకాలకు ఎక్కడో ఈరోజు ఊసే లేదు చెప్పింది, కానీ ఏ ఒక్క పథకం కూడా అమలు లేదు. ఈ రైతులకు ఏం చెప్పిండు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము? అయ్యా మేము ఈ ఖరీఫ్ పంటలకే పండించిన పంటలకు రేటు ఓను మేము బోనస్ 500 ఇస్తామన్నాడు. ఇచ్చిండా కాంగ్రెస్ ప్రభుత్వం? వాళ్ళు ఇచ్చిందా? ఒకసారి ఆలోచన చేసుకోండి. అదే మన ముఖ్యమంత్రి గారు ఎన్ని అంటే ఎంత భోళాశంకర్ లాగా మన ఒక కుటుంబం లాగా, ఒక కుటుంబానికి ఏ విధంగా ఒక తండ్రి కొడుకులు నా ఇది అనే దాని ఇవాళ ఎన్ని పథకాలు చేసిండో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ విధమైన పరిపాలించిన నాయకుని మనం కోరుకొని ఈరోజు మామూలుగా బోర్డు కట్టారు, ఎద్దు నిడిచి మొద్దులు కట్టుకున్నట్లు ఆలోచన చేసుకోండి మీరు బాగా. మేము ఈరోజు అంతేందుకు ఈరోజు మన మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, మీ ఎప్పుడు చూసినా మీరు విచినప్పుడు వస్తున్నారు మీ కాన్స్టిట్యున్సీకి. అదే గెలిచిన ఎమ్మెల్యేలు మీరు తిరుగుతున్నారా? ఇంతకుముందు ఎమ్మెల్యేలు ఏ విధంగా తిరిగేది మీ చుట్టూ, ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఏ విధంగా తిరుగుతున్నారు? అది కూడా ఆలోచన చేసుకోండి. అదొకటే కాదు, ఎన్నో పథకాలు చెప్పి విపరీతమైన మేము ఏ విధంగా చేసినాం. మన మాయమాటల ఇది కాంగ్రెస్ గొప్పతనం కాదు, రేవంత్ రెడ్డి గొప్పతనం కాదు, మన చెయ్యి మన చేయితోటి మన కన్ను పొడుస్తున్నాం. ఇవాళ ఇంతకంటే గొప్పగా చేసిన నాయకుడు ఎవరు లేకుంటారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఎక్కడో పోయిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనము మన ఆలోచన ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేసుకోండి. అదే కాదు, ఇవాళ బీజేపీ ప్రభుత్వం మాట్లాడుతున్నది, ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ వచ్చి మాట్లాడుతున్నారు. డీకే అరుణ గారు ఇవాళ ఎవరు డాక్టర్ వంశీచంద్ రెడ్డి గారు, మేము పాలమూరు మేము తెచ్చినామంటే మేము తెచ్చినాం. మరి మనం కళ్ళు చూస్తున్నామా లేవా మన కళ్ళు అన్నట్టు వాళ్ళు నటిస్తున్నారు. వాళ్ళు తెలంగాణ ప్రజలకు కళ్ళు లేవు. ప్రాజెక్టులు అవతల ఉత్తరాన కాళేశ్వరం ప్రాజెక్టు కానీ ఇటు పాలమూరు రంగారెడ్డి దక్షిణాన చేసింది మనం కళ్ళారా చూస్తున్నాం. మిషన్ భగీరథ నీళ్లు తాగుతున్నాం పుష్కలంగా, కరెంటు తోటి మంచి మన రైతులంతా విపరీతమైన పంటలు పండించి ఈరోజు ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 63 లక్షల మెట్రిక్ టన్నులు ఉండే పంటను ఇవాళ మన కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల పథకాల వల్ల ఈరోజు 3 కోట్ల మెట్రిక్ టన్నులకు చేరిపోయిన గొప్పతనం మన కేసీఆర్ కాదా? ఒకవారు ఆలోచన చేసుకోండి. నక్కకు నాగలోనికి ఉన్నంత తేడా ఒక అద్భుతమైన పరిపాలన. ఇది కలనా నిజమా, ఇది నిజమా కాదా? ఒకవారు ఆలోచన చేసుకోండి. మనసున్న నాయకుడు కేసీఆర్ గారు మామూలు విషయం కాదు ఇటువంటి గొప్ప విషయాలు చేయడం. ఈరోజు అప్పులైన అప్పులైన అంటున్నారు. అప్పులైనాక ఇప్పుడు ఇన్ని అప్పులకు తగ్గట్టు ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటితో మనము అభివృద్ధి ఫలాలు పొందుతున్నాం. ఇది నిజమా కాదా? అదే ఈరోజు మరి బీజేపీ ప్రభుత్వం ఈరోజు వచ్చి ఓట్లాడుతున్నారు. ఎందుకు ఓట్లాడుతున్నారు? ఒక మారి మీరు ఆలోచన చేసుకోవాలి. మనం ఏం చేసిందని ఇలా ఓట్లాడుతున్నది. అదేవిధంగా ఆలోచన చేసుకోండి. ఇలా ఒక్క ప్రాజెక్ట్ కన్నా ఇన్ని గొప్ప పనులు చేస్తే ఒక్క ప్రాజెక్ట్ కన్నా జాతీయ హోదా ఇచ్చిందా? ఇది అదే మన పక్క రాష్ట్రానికి ఏపీ ప్రభుత్వంలో వాళ్ళ ప్రాజెక్టులకు జాతీయ హోదా ఇచ్చింది, అదే కర్ణాటకలో ఇచ్చింది. మరి మనమేం పాపం చేసినాం? మనకి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమానికి నిధులు లేనప్పుడు ఓట్లు ఏ విధంగా అడుగుతున్నాం? మరి అదేవిధంగా డినామినేషన్ చేసి నోట్ల రద్దు చేసి నేను మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నా డబ్బు తెచ్చి రైతులకు బీద ప్రజలకు ఒక్కొక్కరికి బీద ప్రజలకు 15 లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తాను. వేసిందా? వేయలేదు. మనము పండించిన పంటలు అయ్యా ఎఫ్సిఐ ద్వారా కొనండి. మనం అన్న నిరంజన్ రెడ్డి గారు సాక్షాత్ ఇక్కడ ఉన్నాడు, వ్యవసాయ మంత్రిగా అన్న నిరంజన్ రెడ్డి గారు, మరి కేటీఆర్ గారు, అదేవిధంగా గంగుల కమలాకర్ గారు, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు, వాళ్ళతో పాటు మా ఎంపీలం 9 మంది ఎంపీలం అందరం పోయి మొరపెట్టుకున్నాం. ఏదైతే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారు, ఆహార ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఉన్నారో ఆయన దగ్గర పోయి వేడుకున్నాం మన రైతుల కొరకు. అయ్యా కాదు, మేము మంచి బియ్యం అయితేనే ఏదైతే తాళ్ళు తప్ప తరుగు లేకుండా నూకలేని బియ్యం అయితేనే మేము కొంటాం, నూకలు తీసుకుపోయి మీ తెలంగాణ ప్రజలకు తినబెట్టండి అని బీజేపీ ప్రభుత్వం గొప్ప నాయకుడు, గొప్ప ముఖ్య అక్కడ మంత్రి గారు మాట్లాడినారు. సాక్షాత్ అన్న ఉన్నాడు, ఇది నిజమా కాదా అని తెలుసుకోండి. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏమి ఒక ఎంత ప్రేమ ఉండదో మన పైన, తెలంగాణ ప్రజల పైన.